హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ చెత్త ఏంటి అనుకుంటున్నారా? పెంట్లో చెత్త అనుకుంటున్నారా? కాదండి, బ్యాగ్లో చెత్త. బ్యాగ్లో ఉన్న చెత్త అండి ఇదంతానే. మా పిల్లల స్కూల్ బ్యాగ్లో ఉన్న చెత్త. నేను స్కూల్లో సెలవులు ఇచ్చినప్పుడే నేను బ్యాగులన్నీ క్లీన్ చేసేద్దాం అనుకున్నాను. అప్పుడే ఇంకా ఎలా ఒక నెల ఇరవై రోజుల వరకు సెలవులు ఉంటాయి కదా, మళ్ళీ బ్యాగులు క్లీన్ చేసినా కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు మళ్ళీ అవి దుమ్ము పట్టేసి ఉంటాయి కదా, అందుకని అప్పుడు క్లీన్ చేయలేదు. ఇంకా ఒక టెన్ డేస్లో స్కూల్ పెట్టేస్తున్నారు కదా అని చెప్పేసి తీసి చూస్తే ఎంత చెత్త ఉందండి. ఈ చెత్తను చూసి నాకే కళ్ళు తిరిగింది. అసలు ఈ చెత్త ఏంటి అని అడుగుతుంటే నాది కాదు తందే, తంద కాదు నాది అన్నట్టుగా ఉంటున్నారు. వాళ్ళిద్దరు కూడా అలానే మాట్లాడుతున్నారు. ఇంకెవరిని ఏం అనలేని పరిస్థితి నాదైతే. ఇంకా అందుకని సైలెంట్గా చెత్త తీసి పడేసి ఇంకా ఇదిగోండి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇదేంటి అనుకుంటున్నారా? అవిసె గింజలు చూసారు కదా మీరు ఆల్రెడీ. అవిసె గింజలు జల్దీ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. జుట్టు పొ పొట్లు బారిపోయినప్పుడు, పొట్లు బారిపోయినట్టుగా జుట్టు ఉన్నప్పుడు ఇలా అవిసె గింజల జల్లీని ప్రిపేర్ చేసుకుని దాంట్లో ఈ క్యాప్సుల్ అయినా పర్వాలేదు, నెక్స్ట్ ఆముదమైనా పర్వాలేదండి, రెండిట్లో ఏది వేసుకున్నా పర్వాలేదు. జుట్టుకి అప్లై చేసుకుంటే తల స్నానం చేసుకుని తల చిక్కు తీసుకుంటాం కదా, ఒక పది నిమిషాలు పోయిన తర్వాత ఆరిపోయినాక అప్పుడు చిక్కు తీసుకునేటప్పుడు చాలా నీట్గా వచ్చేస్తుంది చిక్కు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే జుట్టు కూడా చాలా సిల్కీగా ఉంటుందండి, హెయిర్ అన్ అలా ఉంటుంది ఈ జల్దీ రాసుకోవడం బట్టి. అందుకని ఇంకా జుట్టుకి అప్లై చేసుకుందామని ఇది ప్రిపేర్ చేసుకున్నానండి. నెక్స్ట్ మా ఇద్దరు పిల్లల జుట్టు కూడా కర్లింగ్ హెయిర్ మాట. తొందరగా చిక్కు రాదు, తొందరగా చిక్కు తీయాలంటే రాదు. అందుకని ఇలా అప్లై చేసుకుని నేను చిక్కు తీసుకోవాలంటే ఎక్కువ శాతం ఆయిల్ ఆయిల్ రాసుకున్న తర్వాతే చిక్కు తీస్తాను అనమాట. ఓకే, మొత్తం మాడికి అప్లై చేసేసుకుంటున్నానండి. ఇంకా అప్పుడప్పుడు మనం తలస్నానం చేసేటప్పుడు ఇలాంటివన్నీ చేసుకోవడం బట్టి మన మన జుట్టు స్మూత్గా సిల్కీగా ఉంటుందండి, బాగుంటుంది జుట్టు అయితేనే. బాగా పనిచేస్తుందండి ఈ జల్లి అయితే. మొత్తం మాడికి మొత్తం పట్టించేసాను. ఒక ఒక అరగంట సేపు ఆగి తలస్నానం చేసేసేయచ్చు. ఇంకొకటి ఇందులో ఆముదం కూడా వేసుకుని రాసుకోవచ్చు తలకి. మామూలుగా ఒక్కొక్క కొంతమంది ఏం చేస్తారంటే ఈ జల్లీని ఇలా ప్రిపేర్ చేసేసుకుని తలస్నానం ముందుగానే తలస్నానం చేసేసి అప్పుడు జల్లి ప్రి జల్లీని తలకి పట్టించుకుంటారు. పట్టించుకుని మళ్ళీ మామూలు వాటర్తో వాష్ చేసేసుకుంటారు. అలా కాకుండా నేనైతే మాత్రం ఇలా ఈ క్యాప్సుల్ వేసాను కాబట్టి జిడ్డుగా ఉంటుంది తల అంతా. ఇంకా షాంపూతో వాష్ చేసేసుకుంటే సరిపోద్ది.
అమ్మో, స్కూలు లేనన్ని రోజులు నాకు నిజంగా ఎప్పుడు స్కూల్ పెడతారా, ఎప్పుడు స్కూల్ పెడతారా అనిపించింది. అమ్మయ్య, ఇంకా జూ జూన్ నెల వచ్చేసింది కదా, ఇంకొక టెన్ డేస్లో స్కూల్ స్కూల్ సెలవులు అయిపోతాయి, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, ఇంకా గొడవ ఉండదు. లేదంటే మాట్లాడితే మొబైల్ గురించి కొట్టేసుకుంటున్నారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి పిల్లలు ఉంటారు కదా చాలామంది. ఇంకా ఇప్పుడైతే మొబైలే ప్రపంచం అందరికీ కూడా. నేనైతే ఇంకా బంగాళాదుంప ఏట మాంసం కర్రీ చేస్తున్నానండి. బా అంటే అర కేజీ ఏట మాంసం ఎంత వస్తుంది? ఒక నలుగురికి సరిపోవాలంటే సరిపోదు కదా, తక్కువ వస్తుంది బాగా. అందుకోసం కొంచెం బంగాళాదుంపలు ఎక్కువ వేసేసి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవి బిర్యానీలో వేసుకుంటారు కదా జాజి పువ్వులు, అవి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మామూలుగా ఇంకా మసాలాలు ఏమీ వేయలేదండి, జాజి పువ్వులు వేసాను. బిర్యానీలో వేసుకునే జాజి పువ్వులు వేసాను. ఏ ఇలా వేయడం బట్టి మనం బిర్యానీ చేసుకున్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అలాగే కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.